ఈ మధ్యనే విడుదలైన కోర్ట్ అనే సినిమా థియేటర్లో ఖచ్చితంగా చూడాలి అని చెప్పి నేను అనుకుంటూనే ఎట్టకేలకు చూశాను తాజాగా కోర్ట్ అనే సినిమా. సరే, థియేటర్కి వెళ్ళి చూడాలనిపించేకి ఆ కోర్ట్ అనే ఒక టైటిల్ చాలు నాలాంటి వాళ్ళని అట్రాక్ట్ చేయడానికి. సో అందుకని ఆ సినిమా చూశాను. చూసి ఒక్క మాట అయితే ఖచ్చితంగా చెప్పగలుగుతాను, ఏ ఒక్క లైన్ కానీ ఎక్కడా కూడా అసభ్యత లేకుండా, సరే ఒకటి రెండు సార్లు కాండోమ్ అని SEX అనే పదాలు వాడి అలాంటివి ఏదైనా ఒకటి రెండు సార్లు డైరెక్ట్గా వాడేసినా కూడా అవి తప్ప ఇంకెక్కడైనా నాకు అసభ్యతకు చోటు లేకుండా చాలా క్లీన్గా, డీసెంట్గా, నీట్గా, ఎక్కడా కూడా పాత్రధారుల అతి లేకుండా, ఎక్కడే కూడా ఒక్క పాత్ర కూడా ఎబ్బెట్టుగా లేకుండా నిజంగానే ఈ సినిమా తీసినటువంటి దర్శకుడిని అభినందించాలి. ఈ సినిమా తీసినటువంటి నిర్మాత నానిగారు, యాక్టర్ హీరో నాని ఉన్నారు కదా, ఆయనే ఈ సినిమాకి నిర్మాతట. నాకు ఆ తర్వాత తెలిసింది ఆయనే సినిమా తీశారు అని. డెఫినెట్లీ ఆ నిర్మాతను కూడా అభినందించాలి. ఈ సినిమాలో యాక్ట్ చేసినటువంటి పాత్రధారులనైతే నిజంగానే అద్భుతం అనిపించింది, అంత న్యాచురల్గా. shivaji, యాక్టర్ shivaji ఉన్నారు కదా, చాలా రోజుల తర్వాత ఒక మంచి పాత్ర అనుకుంటాను. చాలా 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 మంచిగా యాక్ట్ చేశారు లాయర్ పాత్రలో హర్షవర్ధన్ అయినా. అండ్ ఈ టీనేజీ కుర్రాళ్ళు నటించినటువంటి వీళ్ళు ఎవరైతే ఉంటారో, అంటే హీరో హీరోయిన్ అనలేములేండి, మొత్తం మీద ఈ సినిమా మూలం ఎవరైతే ఉందో లవ్ స్టోరీ, ఆ పిల్లలు వాళ్ళిద్దరిని యాక్ట్ చేసి ఉంటారు, చాలా అద్భుతంగా నటించారు వాళ్ళు. అసలు అభినందించుకునే వాళ్ళు మనసులోనే మనకు అనిపిస్తుంది, అబ్బా ఎంత న్యాచురల్గా ఎంత బాగా యాక్ట్ చేశారు వాళ్ళు, ఇది సినిమాను వాళ్ళు నిజంగానే యాక్ట్ చేస్తున్నారా అన్నంత. అండ్ కొన్నిసార్లు shivaji కూడా అంటే ఒక రకమైనటువంటి శాడిజం, అమ్మాయిని బెల్ట్ తీసుకొని కొడుతూ ఉంటే అరే అరే దరిద్రుడు ఆపరా, అమ్మాయి మీద చేయి చేసుకుంటావు ఏంది అని చెప్పి థియేటర్ల నుంచి మనకు అరవాలనిపిస్తుంది. అంటే shivajiని కాదు, ఆ పాత్ర అంత బాగా యాక్ట్ చేశారు shivaji కూడా, ప్రతి పాత్ర కూడా. సరే, ఇది ఇందులో ప్రతి డైలాగు కూడా కోర్టు రిలేటెడ్ ఏదైతే ఉంటుందో ప్రతి డైలాగు కూడా ఆలోచింప విధంగానే ఉంటుంది. అదే సింపుల్ టీనేజీలో లవ్ స్టోరీ. టీనేజీలో లవ్ అందరూ చేసుకునేదే, ఇంటర్మీడియట్లో, 10thలో అందరూ చాలామందికి కలిగే ఫీలే ఆ టీనేజ్ లవ్ స్టోరీ. ఆ టీనేజ్ లవ్ స్టోరీ సాఫీగా సాగినంత వరకు ఏమి ఇబ్బందులు ఉండవు. ఆ టీనేజ్ లవ్ స్టోరీలోకి కుల ఆధిపత్యం ప్రవేశిస్తే, మత ఆధిపత్యం ప్రవేశిస్తే, పరువు ఆధిపత్యం ప్రవేశిస్తే ఎలాంటి పరిస్థితులు ఉంటాయో, దానికి తోడు వ్యవస్థలో అమ్ముడు పోతే ఎలాంటి పరిస్థితి ఉంటుందో అదే ఈ సినిమా. ఒక పరువు కోసం 18-19 సంవత్సరాల ఒక పిల్లవాడి మీద పెద్దవాళ్ళు చూపించే ప్రతాపం ఆ పిల్లవాడు జైలు జీవితంగా 14 ఏళ్ల జైలు జీవితం గడిపే ఆ స్టేజ్ వరకు వచ్చి ఆగే పరిస్థితి. దాన్ని బ్రేక్ చేయడం కోసం ప్రియదర్శిని యాక్టర్ ఉన్నారు కదా, లాయర్గా చాలా సెటిల్డ్ పర్ఫార్మెన్స్, చాలా క్లీన్గా నీట్గా తనని అభినందించకుండా ఉండలేము. తాను చాలా చాలా అద్భుతంగా తీశారు. కొన్ని కొన్ని డైలాగులు అయితే ఆలోచించే విధంగా ఉంటాయి. కొన్ని డైలాగులు 18 సంవత్సరాలు నిండితే మైనారిటీ తిరిగి టీనేజ్ లేక వస్తారంటారు. ఇప్పుడు ఆ అమ్మాయికి 10 రోజులైతే 18 సంవత్సరాలు, 10 రోజుల తర్వాత అంటే ఇప్పుడు లేని మెచ్యూరిటీ 10 రోజుల తర్వాత ఏమొస్తుంది సార్ అంటారు. 10 రోజులు అయితే 18 ఏళ్ళు అవుతుంది, మైనారిటీ పోతుంది అంటే ఆ మైనారిటీ అమ్మాయిని లవ్ చేసి, అంటే మైనారిటీ అమ్మాయిని వేధించారని, సెక్సువల్ హెరాస్మెంట్ రకరకాల కేసులు పెట్టేసి మొత్తం పోలీసులను కొనేసి 19 ఏళ్ళు కుర్రాడి మీద పోక్సో, ఆ పోక్సోను ప్రధానంగా చూపించారు ఎంత డేంజరస్ ఉంటుంది అని. ఆ చట్టం 19 ఏళ్ళ పిల్లోడి మీద ఆ చట్టాలు పెట్టేసి, లాయర్ ఒక డైలాగ్ ఉంటుంది, లాయర్ ఫీజుతో కలిపి పోలీసులు అందరూ తీసుకున్న లంచం 2 లక్షల రూపాయలు సార్. ఆ 2 లక్షల రూపాయలు ఒక 19 సంవత్సరాల పిల్లోడి 14 సంవత్సరాల జీవితాన్ని నాశనం చేస్తూ ఉంది. 14 సంవత్సరాల జీవితం అంటే పోక్సో కింద శిక్ష పడితే 14 ఏళ్ళు. ఆ పిల్లోనికి లేని చట్టాలు అంటే తప్పుడు సాక్ష్యాలు అవన్నీ సృష్టించి అసలు అప్లికేబుల్ కాని చట్టాల సెక్షన్లన్నీ పెట్టి అందరూ అమ్ముడుపోయి, డాక్టర్ అమ్ముడుపోయి, పోలీసులు అమ్ముడుపోయి, లాయర్ అమ్ముడుపోయి, సాక్షులు అమ్ముడుపోయి, అందరూ అమ్ముడుపోయి ఏ విధంగా అంటే కళ్ళ కట్టినట్లు ప్రస్తుతం మన వ్యవస్థలో జరుగుతున్నదే. ఇందులో మనకేమి కొత్తగా తెలుసుకోవాలనే అంశాలని కూడా అంటలేను, వ్యవస్థలో జరుగుతున్నవే. ఏ విధంగా పోలీసులు అమ్ముడుపోతారు, ఏ విధంగా లాయర్లు అమ్ముడుపోతారు, ఏ విధంగా జ్యుడిషియరీలో ఉన్న వాళ్ళు అమ్ముడుపోతారు, ఏ విధంగా సాక్షులు అమ్ముడుపోతారు, బలవంతుడు ఏ విధంగా, బలవంతుడు అంటే ఆర్థికంగా బలవంతుడు కావచ్చు, కులం పరంగా బలవంతుడు కావచ్చు, మతం పరంగా బలవంతుడు కావచ్చు, అధికారం పరంగా బలవంతుడు కావచ్చు. ఆ బలవంతుడు ఏదో విధంగా తనకంటే తక్కువ వాళ్ళ మీద, మాకు పెద్ద కుటుంబానికి సంబంధించిన అమ్మాయిని ఒక వాచ్మెన్ కొడుకు ప్రేమిస్తానని చెప్పి వెంటబడితే తట్టుకోలేని ఆ పాత్రలో శివాజీ, తట్టుకోలేని పాత్రలో శివాజీ చాలా చాలా ఆలోచింపదగ్గ విధంగానే ఉంటుంది. అసలు 10 ఇంటర్మీడియట్ చదివే అమ్మాయిని ప్రేమిస్తే ఇంత దారుణమైన సెక్షన్లు ఉంటాయని ఎవరికీ తెలియదు సార్. కానీ స్కూల్ లెవెల్ నుంచి ఈ చట్టాలను ఎందుకు బోధించరు? స్కూల్ లెవెల్ నుండి ఈ చట్టాలను ఎందుకు చెప్పరు? వాళ్ళ కోసం చేసిన చట్టాలు వాళ్ళకు బోధించకుంటే ఇంకెందుకు సార్ అని చెప్పి చాలా ఆలోచించే విధంగా డైలాగులు ఉన్నాయి. ఎవ్రీథింగ్ అంటే గుర్తుపెట్టుకోండి, ఏ సెక్షన్ అయినా ఏ చట్టమైనా అవసరానికి ఉపయోగపడే కంటే కూడా బ్లాక్ మెయిలర్స్కి, ఆధిపత్యం ఉన్న వాళ్ళకి, అంటే ఏమంటారు అమ్ముడు పోయే వాళ్ళకి ఎక్కువ ఉపయోగపడుతుందంటే ముమ్మాటికి నిజం. పోక్సో చట్టం దగ్గర నుంచి తీసుకున్నా ఏమంటారు గృహహింస చట్టం వరకు కూడా అన్నీ చాలా అట్రాసిటీ సెక్షన్ల దగ్గర నుంచి, గృహహింస చట్టం దగ్గర నుంచి, పోక్సో చట్టం దగ్గర నుంచి ప్రతి సెక్షను ఇప్పుడు మనం ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న చాలా పరిణామాలు మన కళ్ళ ముందు కనిపించేటివే. ఫస్ట్ నుంచి పిల్లలకు వీళ్ళకి చట్టాల గురించి ఎందుకు నేర్పించరు అన్నది, చట్టాల మీద అవగాహన కల్పించాల్సిన అవసరాన్ని చెబుతూ ఉన్నా ప్రతి ఒక్కరికి కూడా ఫస్ట్ నుంచి చట్టాల మీద ఇంతే అవగాహన వస్తే దాన్ని వాళ్ళ అవసరాల కోసం మిస్యూజ్ చేసి ఎంతమంది మీద ప్రయోగించి ఎంతమంది జీవితాలు నాశనం చేస్తారనే భయం కూడా కలుగుతుంది ఒక్కోసారి. అంటే వ్యవస్థలు కనుక సక్రమంగా పనిచేస్తే ఎవరికేం ఇబ్బంది ఉండదు. కానీ కింది స్థాయి పోలీసు నుంచి పై స్థాయి అధికారి వరకు కూడా అమ్ముడుపోతే ఈ సినిమాలో అవన్నీ బాగా చూపించారు. ఏ విధంగా అమ్ముడు పోయారు, ఎట్లా అమ్ముడు పోతారు, ఎట్లా జీవితాలు నాశనం చేస్తారు అని ఎంత నీట్గా ఉంటుంది అంటే, అండ్ జనాల మైండ్ సెట్ కూడా చూపించుకుంటూ వచ్చారు. ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఒక రూమ్లో ఉన్నారు అని అంటే ఇంకేదో జరిగిపోయిందనే అజంప్షన్ మీదనే ఎలాంటి వేధింపులు ఎలాంటి సెక్షన్లు ఎట్లా ఉంటాయి అని చాలా చూపించారు. చాలా బాగుంది. అండ్ క్లైమాక్స్ కూడా ఏమంటారు చాలా నీట్గానే ముగించడం, ప్రతి పాత్ర అద్భుతం. మిమ్మల్ని ఖచ్చితంగా వెళ్ళి థియేటర్కి వెళ్ళి సినిమా చూడండి అని నేనేమి మీకు చెప్పను, కానీ సినిమా అయితే బాగుంది. ఒకవేళ మీకు థియేటర్కి వెళ్ళి సినిమా చూసే ఓపిక లేకపోయినా ఓటీటీలోనే ఎక్కడ వచ్చినా చూస్తే బెటర్. ఒక మంచి అవగాహన సిస్టమ్ మీద మనకు మంచి ఏమంటారు ఒక అభిప్రాయం కూడా కలుగుతుంది. మంచి అభిప్రాయం అంటే ఏ విధంగా అమ్ముడు పోతారు అని కళ్ళ ముందు కనిపించేటివి. ఎంతమంది అమ్ముడు పోతలేరు, ఇప్పుడు ఎలాంటి సెక్షన్లు పెడుతున్నారు, ఎవరి మీద ఏ సెక్షన్లు పెడుతున్నారు అన్నీ మనం చూస్తూ ఉన్నాం కదా. ఈ సినిమా కూడా చాలా నీట్గా, కానీ అందులో ఆ టీనేజ్ లవర్స్గా నటించిన అమ్మాయి అబ్బాయిని మాత్రం వాళ్ళు నాకు ఎక్కడ వాళ్ళు ఏంటి అన్న వివరాలు కూడా నాకైతే తెలియవు, కానీ వాళ్ళనైతే ఖచ్చితంగా అభినందించాలనిపించింది. చాలా బాగా యాక్ట్ చేశారు. Shivaji, Priyadarshi ప్రతి పాత్ర కూడా అద్భుతం. చాలా మంచి సినిమా తీశారు. బేసిక్ ఎక్కడైనా తమిళ్ మలయాళంలో చూస్తూ ఉంటాం ఇటువంటి స్టోరీలు రిలేటెడ్, కానీ మన వాళ్ళు కూడా బాగా తీశారు.